జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. Andhra Pradesh రాజధాని అమరావతిలో పొట్టి శ్రీరాముల స్మృతివనం శంకుస్థాపన, విశిష్ట అతిథిగా Irukulla Ramakrishna. Calendar of events. Vasavi వారోత్సవాలు, వివిధ జిల్లాల్లో పేద ARYA VYSYA వృద్ధులకు సేవలు. District news. Andhra Pradesh రాజధాని అమరావతిలో పొట్టి శ్రీరాముల స్మృతివనం శంకుస్థాపన, విశిష్ట అతిథిగా ఇరుకుల్ల రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో సెప్టెంబర్ మూడు బుధవారం వైభవంగా జరిగిన శంకుస్థాపన కార్యక్రమంలో VASAVI CLUBs INTERNATIONAL అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ మానవ వనరుల శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ శంకుస్థాపన చేయగా, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ దూండి రాకేష్ పాల్గొన్నారు. శాఖమూరులో స్మృతివనం. భాషా ప్రవక్త రాష్ట్రాల ఏర్పాటుకు ఉద్యమించి తొలి భాషా ప్రవక్త రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావానికి అనువులు బాసిన అమరజీవి పొట్టి శ్రీరాములు పేరిట స్మృతివనం నెలకొల్పేందుకు రాష్ట్ర ప్రభుత్వం అమరావతిలోని శాఖమూరులో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల స్థలాన్ని పొట్టి శ్రీరాముల మెమోరియల్ ట్రస్టుకు కేటాయించింది. ఆ స్థలంలో ట్రస్ట్ యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాముల కాంస్య విగ్రహాన్ని, మూడు అంతస్తుల భవనం, ఒక ఆడిటోరియం, సమావేశ మందిరం నిర్మిస్తుంది. ఈ స్మృతివనం రాజధాని అమరావతికే వన్నె తీసుకురావాలని మంత్రి లోకేష్ ఆకాంక్షించారు. POTTI SREERAMULU విగ్రహం తలమానికం కావాలని అన్నారు. POTTI SREERAMULU స్మృతివన కార్యక్రమంలో తాము భాగస్వాములు కావడం ఆనందంగా ఉందని అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో ఇంకా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు వంకదార వాసుదేవరావు, ఐఈసీ ఆఫీసర్ కొత్తూరి సతీష్, కనకమల్ల సత్యకృష్ణ ప్రసాద్, పలువురు నేతలు పాల్గొన్నారు. Calendar of events. Vasavi వారోత్సవాలు, వివిధ జిల్లాల్లో పేద ARYA VYSYA వృద్ధులకు సేవలు. వాసవి వారోత్సవాల్లో భాగంగా మూడో రోజు ARYA VYSYA వృద్ధులకు సేవలకు VCI పిలుపు మేరకు వాసవి క్లబ్ సేవలందించాయి. తమ ప్రాంతాల్లోని ARYA VYSYA వృద్ధులకు నిత్యావసర సరుకులు, వస్త్రాలు వితరణ చేశాయి. వివిధ జిల్లాల్లో సెప్టెంబర్ మూడున జరిగిన కార్యక్రమాలు ఈ విధంగా ఉన్నాయి.
వెంకన్నపాలెంలో పేద ARYA VYSYA వృద్ధునికి సహాయం. V two one six A జిల్లా VASAVI CLUB న్యూ వెంకన్నపాలెం సెప్టెంబర్ మూడు బుధవారం రోజు కేసీ గుప్తా జయంతి వాసవి వారోత్సవాల సందర్భంగా ముదిర్తి గ్రామంలో నివసిస్తున్న పేద ARYA VYSYA కుటుంబానికి చెందిన తమ్మన నానాజీ దంపతులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో club president Kedarisetti Naga Venkatagupta, secretary Baveerisetti Ganesh, treasurer Kurmadasu Venkata Eshwar Gupta, club సభ్యులు పాల్గొన్నారు. సబ్బవరం ప్రగతి క్లబ్ సేవలు. V two one six A జిల్లా ప్రగతి సబ్బవరం ఆధ్వర్యంలో కేసీ గుప్తా జయంతి సందర్భంగా వాసవి వారోత్సవాల్లో భాగంగా మూడవ రోజు గొడ్డివాడ గ్రామంలో నివసిస్తున్న పి కృష్ణ అనే పేద ARYA VYSYA కుటుంబానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా zone chairman Bandaru Venkata Nagaramarao, club president Machepalli Satyanarayana, secretary Dangeti Venkatesh, treasurer Gumpina Prasad, Dangeti Venkatarao, Nadipalli Satyanarayana, Kandula Narasimharao, club సభ్యులు పాల్గొన్నారు. చోడవరంలో యూత్ క్లబ్ సేవలు. V two one six A జిల్లా VASAVI CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల్లో భాగంగా మూడవ రోజు పేద ARYA VYSYA వృద్ధులకు నిత్యావసర సరుకుల వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈసీ ఆఫీసర్ కలగర్ల శేషగిరిరావు, జిల్లా C M R incharge Satyavarapu Srinu, Kolluru Manikumar, club president Pennam Raju, secretary Vinnakota Rajesh, treasurer Arrepu Srinivas, club past presidents, directors సభ్యులు పాల్గొన్నారు. VASAVI CLUB గుంటూరు తరపున అమ్మవారి దేవస్థానానికి నగదు వితరణ. వాసవి వారోత్సవాల్లో భాగంగా రెండవ రోజు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో V two one seven A జిల్లా VASAVI CLUB గుంటూరు అధ్యక్షురాలు రాయవరపు అశోక్ కుమార్ అధ్యక్షతన అమ్మవారి సేవ నిమిత్తం ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీ కోట శేషగిరిరావుకు పదకొండు వేల నూట పదహారు రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్ జుజ్జూరి శ్రీనివాసరావు, జిల్లా గవర్నర్ పులికొండ శ్రీనివాసరావు, రీజన్ చైర్పర్సన్ శ్రీ మున్నలూరి గౌరీశంకర్ తదితర సభ్యులు పాల్గొన్నారు. ఖమ్మంలో ఆరు కుటుంబాలకు సహాయం. సెప్టెంబర్ మూడున వాసవి వారోత్సవాల్లో భాగంగా మూడవ రోజు VASAVI CLUB ఖమ్మం అధ్యక్షులు పసుమర్తి రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఖమ్మం పట్టణంలో రజక వీధిలోని జిల్లా గవర్నర్ ఆఫీసులో పేద ARYA VYSYA ఆరు కుటుంబాలకు వృద్ధులకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా V one zero six A జిల్లా గవర్నర్ శ్రీ కొత్తం వెంకటేశ్వరరావు, కేబినెట్ కోశాధికారి శ్రీ గుంటుపల్లి దివాకర్ గుప్తా, ఖమ్మం VASAvi CLUB సెక్రటరీ వెచ్చా కృష్ణమోహన్, కోశాధికారి పసుమర్తి శ్రీనివాసరావు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
షాద్ నగర్లో ARYA VYSYA వృద్ధులకు నిత్యావసర సరుకులు. V one zero two A జిల్లా Vasavi club Shadnagar, Vasavi club Vanitha Shadnagar ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల సందర్భంగా మూడవ రోజు ARYA VYSYA వృద్ధులకు ఇరవై ఒక్క రకాల నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కల్వ మాణిక్యం మాణిక్యంజయ్, సి గుడిపల్లి వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి కొవ్వూరు నవీన్, కోశాధికారి గుబ్బా సురేష్, VASAVI CLUB వనితా అధ్యక్షురాలు మధుప్రియ, కోశాధికారి పాపిశెట్టి స్వప్న, VASAVI CLUB సభ్యులు, VASAVI CLUB వనితా సభ్యులు పాల్గొన్నారు. విజయవాడ విద్యాధరపురంలో అమ్మవారి గుడిలో సేవలు. Super star club Vidyadharapuram V two one two A జిల్లా వాసవి వారోత్సవాల్లో భాగంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో అమ్మవారికి చీరని సమర్పించారు. కొత్తకోటలో పేద ARYA VYSYA వృద్ధునికి నెలవారీ సరుకులు. V two one six A జిల్లా వాసవి వనిత కొత్తకోట ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల సందర్భంగా మూడవ రోజు ARYA VYSYA పేద వృద్ధులకు ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి వనితా క్లబ్ పిఎస్టీలు, district officer K Lavanya, club members పాల్గొన్నారని club president Shobharani, secretary P Vinitha, treasurer K Sunitha, vice president G Rani తెలిపారు. విజయవాడ గెలాక్సీ క్లబ్ సేవలు. District V two one two A Vasavi club K C G F Vijayawada Galaxy ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల్లో భాగంగా మూడవ రోజున పేద ARYA VYSYA వృద్ధులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. V two one six A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో పేద ARYA VYSYA కుటుంబాలకు నిత్యావసర సరుకులు. Anakapalli V two one six A జిల్లా ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల్లో భాగంగా మూడవ రోజు ఐఈసి కటకం లక్ష్మణరావు ముఖ్య అతిథిగా శ్రీ కన్యకా పరమేశ్వరి అయ్యప్ప టెంపుల్ దేవాలయంలో పేద ARYA VYSYA కుటుంబాలకు నిత్యావసర సరుకుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి club president Velaga Kasipati, secretary Harinath, project chairman Mangaraju, Vasavi chairman Koteswararao, Ganesh Gangaraju, Srinivas Gandhi, Madipayya Shetty హాజరయ్యారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.